దత్తాత్రేయ స్వామి పిఠాపురంలో శ్రీపాద శ్రీవల్లభులుగా జన్మించారు. అటువంటి మహాయజ్ఞం ఇప్పుడు తిరిగి పిఠాపురంలో డిసెంబర్ ఇరవై మూడు నుంచి ఇరవై ఏడు వరకు జరుగుతోంది. ఆ మహాయజ్ఞంలో పాల్గొనటానికి అందరూ రండి. ఆ మహాయజ్ఞం చేసేవాళ్ళకే కాదు, చూసేవాళ్లకు కూడా అంతులేని పుణ్యాన్ని ఇస్తుంది, ఎంతో సత్ఫలితాలను ఇస్తుంది. ఎన్నో సమస్యలతో బాధపడే వాళ్ళకి ఆ సమస్యల నుంచి విముక్తి కలిగిస్తుంది. ఆ సవితృకాటక చయన మహాయజ్ఞంలో అధిష్టాన దేవత అయిన సవితృ దేవతను ఆరాధించటం వలన ఎన్నో సత్ఫలితాలు.
శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. దత్త జయంతి పురస్కరించుకుని దత్త జయంతిని పురస్కరించుకుని దత్తాత్రేయ స్వామి వారి ప్రథమావతారమైనటువంటి శ్రీపాద శ్రీవల్లభ స్వామి వారు జన్మించిన పిఠాపుర క్షేత్రంలో ఈ నెల ఇరవై మూడు పన్నెండు రెండు వేల ఇరవై మూడు శనివారం నుండి ఇరవై ఏడు పన్నెండు రెండు వేల ఇరవై మూడు వరకు బుధవారం వరకు అత్యంత వైభవోపేతంగా శ్రీపాద బాపనార్యుల మహాన్నదాన ట్రస్ట్ మరియు అంతర్యోగి ఫౌండేషన్ వారి ముంబై వారి ఆధ్వర్యంలో సంయుక్తంగా నిర్వహిస్తున్నటువంటి శ్రీ సవితృకాఠకాగ్ని చయన మహాయాగము పిఠాపురం రాజావారి కోట ప్రాంగణము కోట సత్తమ్మ తల్లి ఆలయం వద్ద అత్యంత వైభవోపేతంగా భక్తజన సందోహంతో మేళ తాళములతో భాజా భజంత్రీలతో సిద్ధమంగళ స్తోత్ర పారాయణములతో అఖండ నామ సంకీర్తనల మధ్యన హైదరాబాద్ వాస్తవ్యులు బ్రహ్మశ్రీ దెందులూరి సత్య మహాగ్నిజిత్ సోమయాజి గారి అధ్యక్షతన ఆధ్వర్యంలో శ్రీ సవితృకాఠకాగ్ని చయన మహాయాగమును అత్యంత వైభవంగా నిర్వహిస్తూ ఉన్నాము. ఈ ఐదు రోజులు జరిగే యాగ కార్యక్రమంలో యావన్ మంది భక్తులు కూడా పాల్గొని స్వామివారి అన్నప్రసాదమును స్వీకరించి స్వామివారి అనుగ్రహ ఆశీస్సులు పొందగలరు. ఈ సవితృకాఠకాగ్ని చయన మహాయాగమును పూర్వము త్రేతాయుగంలో భరద్వాజ మహర్షి సప్త ఋషులతోటి ఈ యాగాన్ని నిర్వహించి మన పిఠాపురంలో శ్రీపాదుల వారి జననానికి కారణమైనటువంటి వరాన్ని పొంది ఉన్నారు. అటువంటి మహత్తరమైనటువంటి యాగమును మరలా ఈ ఐదు రోజులు కూడా నిర్వహిస్తున్నాము కనుక అందరూ విచ్చేసి యాగంలో పాల్గొని స్వామివారి అనుగ్రహ ఆశీస్సులు పొందగలరు. ఈ యాగమును పూర్వము జనక మహారాజు ఇత్యాది మహర్షులు ఎందరో ఈ యాగాన్ని చేసి యాగ ఫలితంగా ఆదిత్య లోకాన్ని చేరుకున్నవారాయను, అష్ట ఐశ్వర్యములు కూడా పొందుకున్నవారాయను. కనుక పరమ పవిత్రమైన అత్యంత కష్టతరమైనటువంటి యాగమును శ్రీపాద బాపనార్యుల మహాన్నదాన ట్రస్ట్ మరియు అంతర్యోగి ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో ఈ ఐదు రోజులు డిసెంబర్ ఇరవై మూడు నుంచి ఇరవై ఏడు వరకు జరుగుతున్న యాగంలో యావన్ మంది భక్తులు పాల్గొని స్వామివారి అనుగ్రహ ఆశీస్సులు పొందగలరు. యజదేవయతి పూజాయాం యజ్ఞ అని చెప్పి వేదం చెబుతోంది. అంటే భగవంతుణ్ణి ఆరాధన చేయడం అంటే యజ్ఞం చేసిన ఫలితం అని చెబుతోంది. అదేవిధంగా మనది అనుకున్నటువంటి వస్తువును భగవంతుడికి అర్పించడమే యాగము అని చెప్పి వేదం చెబుతోంది. అటు అటువంటి కారణం చేత భక్తులు యావన్ మంది కూడా ధన రూపేణ, ద్రవ్య రూపేణ, సేవా రూపేణ మీ మీ శక్తిని అనుసరించి యావన్ మంది కూడా అత్యంత పరమ పవిత్రమైనటువంటి యాగంలో పాల్గొని స్వామివారి అనుగ్రహాన్ని పొందగోరుచున్నాం. ఈ యాగము శ్రీపాద బాపనార్యుల మహానుదాన ట్రస్టు, వంగలవారి వీధి, పిఠాపురం వారు మరియు ముంబై అంతర్యోగి ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో జరుగుతున్నది. జై గురుదేవ దత్త.